నమస్తే, welcome to prime debate. గిరిజనుల అభివృద్ధి లక్ష్యమని డిప్యూటీ సీఎం PawanKalyan స్పష్టం చేశారు. అల్లూరి జిల్లా డుమ్రిగూడ మండలం పెదపాడులో అడవి తల్లి బాట కార్యక్రమంలో పవన్ పాల్గొన్నారు. రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రోడ్లు నిర్మిస్తామని మూడు నెలల క్రితం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి మళ్లీ వచ్చానని తెలిపారు. డోలీ కష్టాలు తీర్చడానికి గిరిజనుల సమస్యలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లానని తెలిపారు. ఈ ప్రాంతంలో టూరిజం అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో రోడ్డు కనెక్టివిటీ పెంచుతామన్నారు. రోడ్లు నిర్మిస్తేనే అభివృద్ధి జరుగుతుందని PawanKalyan చెప్పారు. ఈ ప్రాంతంలో కూటమిని గెలిపించకపోయినా అభివృద్ధి చేస్తున్నానని డిప్యూటీ సీఎం PawanKalyan తెలిపారు. తాము ఓటు బ్యాంకు రాజకీయాలు చేయమని స్పష్టం చేశారు. ఇక గిరిజనుల అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమన్నారు. వచ్చే ఎన్నికల్లో అరకులో తప్పకుండా కూటమిని గెలిపించాలని పిలుపునిచ్చారు. యువత గంజాయి సాగు చేయొద్దని PawanKalyan సూచించారు. యువతకు టూరిజంలో ఉపాధి కల్పిస్తామన్నారు. ఇక అలాగే లక్ష ఎకరాల్లో కాఫీ పండించేందుకు చర్యలు చేపడతామన్నారు. కాఫీ సాగుపై అధికారులు చేసిన ప్రతిపాదనలపై చర్చిస్తామని డిప్యూటీ సీఎం PawanKalyan తెలిపారు. మరి ఇప్పటికైనా ఏజెన్సీ రూపురేఖలు మారతాయా? అసలు ఇవాళ శ్రీకారం చుట్టిన తర్వాత ఎలా ఉండబోతోంది? ఈ అంశంపైన డిస్కస్ చేద్దాం. డిబేట్లో మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు బొలిశెట్టి సత్యనారాయణ గారు, Janasena party state general secretary, అలాగే వంగవీటి నరేంద్ర గారు, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ఇక తురగ శ్రీరామ్ గారు రాజకీయ విశ్లేషకులు. నమస్తే అండి, welcome to our studio. Welcome show అండి. బొలిశెట్టి సత్యనారాయణ గారు నమస్తే అండి. సత్యనారాయణ గారు, ఇన్ని రోజుల డోలీ సమస్యలకు ఇవాళ తెరపడింది.
నమస్తే.
ఇన్నేళ్లలో ఎంతో మంది నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎంతో మంది అక్కడికి వెళ్లారు, చూశారు. కానీ నిజంగా అభివృద్ధి మాత్రం ఇన్నేళ్లలో శూన్యం. ముందుగా ఇన్నేళ్లలో ఎవరైనా మంత్రులు కానీ ఎంపీలు కానీ వెళ్ళి చూసారంటారు? అసలు
ఈ పర్టికులర్ డుంబ్రిగూడ ప్రాంతానికి అయితే అసలు ఎవరు వెళ్ళలేదండి.
వెళ్ళలేదు. ఓకే
అక్కడికి PawanKalyan గారు వెళ్ళడమే మొట్టమొదటిసారి ఒక మంత్రి స్థాయి పరిస్థితిగా, ఒక మంత్రి స్థాయి కానీ లేకపోతే ఒక పెద్ద అధికారి అంటే రాజకీయ నాయకులు కానీ.
ఓకే
అలాగే ఇప్పుడు ముఖ్యంగా అండి గత ఐదేళ్ళలో అంటే మనం ఇమీడియట్గా చర్చించుకోవాల్సింది గత ఐదేళ్ళలో చూస్తే ఈ గిరిజన అభివృద్ధి గురించి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది తొంభై రెండు పాయింట్ తొంభై ఆరు కోట్లు అండి. అంటే దాదాపుగా సంవత్సరానికి పద్దెనిమిది కోట్లు. అయితే ఈ పది నెలలలో ఖర్చు అయింది వెయ్యి వెయ్యి ఐదు కోట్లు, అంటే ఒక వెయ్యి ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షలు.
చెప్పారు ఇందాక.
అంటే పద్దెనిమిది పద్దెనిమిది కోట్లు ఎక్కడ, వెయ్యి కోట్లు ఎక్కడ చూడండి, తేడా నెక్కకి నాగలోకి అనుకున్నంత తేడా.
అవును,
నెక్స్ట్ ఈ డబ్బులు కూడా తేవడం అంత సులువు కాదండి. ఎందుకంటే ఏ ఏమైందంటే నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టగలిగింది. కానీ మిగతా ఐదు వందల ఆరు వందల కోట్లు కూడా కళ్యాణ్ గారు ఆయన తాలూకా ర్యాపో తోటి కేంద్రం నుంచి మన్రేగా అంటారు, ప్రధానమంత్రి national rural employment guarantee scheme ఒకటి, అలాగే ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన, పిఎం గ్రామ్ సడక్ యోజన.
అవును,
ఇది కాకుండా పిఎం జన్మన్ అని ఒకటి ఉందండి, ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్.
జన్మన్ జన్పద్ కింద.
ఇది మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్స్లో ఉంది. దీంట్లో నిధులు ఇదివరకు అయితే మురిగిపోయినాయి, ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక రూపాయి తీసుకోవాలి మనం. PawanKalyan గారు వెళ్ళి ఆ మురిగిపోయిన నిధులను మళ్ళీ రివైవ్ చేయండి, మాకు కొద్దిగా అవకాశం ఇవ్వండి, అక్కడ ఆదివాసీలు ప్రాణాలు పోతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు, డోలీ మూతలు వస్తున్నాయని చెప్పి కాళ్ళ వేళ పడి పట్టుకొచ్చారండి. అది చాలామందికి తెలియదు, అది ఆయన కూడా ఎక్కడ చెప్పరు.
ఓకే,
పాయింట్ ఏంటంటే ఇంత డబ్బు ఆయన తీసుకొచ్చి వెయ్యి కోట్లు తీసుకురావడంలో నాలుగు వందల యాభై కోట్లు మన ప్రభుత్వం ఖర్చు పెడితే, పంచాయతీరాజ్ శాఖ నుంచి ఖర్చు పెడితే, మీ మిగతా రోడ్ల నుంచి ఖర్చు పెడితే మన దాదాపు ఆరు వందల కోట్లు పిఎం జన్మన్ నుంచి తీసుకొచ్చారు ఆయన.
అవును
మురిగిపోయిన నిధులు కూడా రివైవ్ చేసి పర్మిషన్ తీసుకొని తీసుకొచ్చి ఖర్చు పెట్టారు. అది ఇది ఇప్పటివరకు జరగలేదమ్మా. ఎందుకంటే ఇంకోటి అడవి తల్లి బాట అని ఆయన ఎందుకు పెట్టారంటే, అడవే మనకి అసలు మొత్తం ప్రపంచానికి ఊపిరి పోసింది అడవి.
అవును
అడవి నుంచే ప్రాణాలు మొదలైనవి, జీవం మొదలైంది. అడవి వల్ల మనం బతుకుతున్నాం. ఇక్కడ ఊపిరి పీలుస్తున్నాం అంటే, విశాఖపట్నంలో ఊపిరి పీలుస్తున్నాం అంటే అరకులో చక్కని పచ్చటి గాలి ఉండడం, చెట్లు ఉండడం వల్ల, ఇక్కడి నుంచి వచ్చిన వాతావరణం వల్ల తప్ప అందరం సిమెంట్ జంగిల్ కట్టేసుకుంటే ఎవరు బతికేది లేదమ్మా. అటువంటి అడవికి మర్చిపోయాం మనం. ఆ తల్లికి మళ్ళీ వెతుక్కుంటూ బాట వేశారు PawanKalyan గారు, తల్లికి రుణం తీర్చుకోవడానికి. అందు గురించి ఆయన దగ్గర నుంచి వచ్చింది. ఎందుకంటే ఆయన ఒక పథకానికి పేరు పెట్టేటప్పుడు చాలా ఆలోచిస్తారు.
ఓకే,
మన నుడి మన నది అని ఇదివరకు పెట్టారు కదా, ఆ మన నుడి మన నది అని ఇదివరకు ఎందుకు పెట్టారంటే మన భాషను ముందు బతికించుకోవాలి, ఏ భాష అయినా సరే. ఇప్పుడు వాళ్ళు చెప్తుంటారు కదా ఇంగ్లీష్ భాష మీద మోజు ఉండొచ్చు, కానీ మన భాషను ముందు బతికించుకోవాలి. కోయ భాష మాట్లాడారు ఆయన ఇవాళ నేర్చుకొని, ఆ అడవి గిరిజన ప్రాంతాల్లో వాళ్ళు మాట్లాడే భాష నేర్చుకొని మాట్లాడారు కళ్యాణ్ గారు ఆయన వాళ్ళతో. అంటే అతనికి భాష మీద ఉన్న మక్కువ, ప్రాంతీయత మీద ఉన్న మక్కువ ఎంత ఉందంటే మిగతా వాళ్ళు ఎవరికి అంత లేదమ్మా.
అవును
రెండోది ఏంటంటే టూరిజం అనగానే వెళ్ళి అడవిని కొట్టేసి బిల్డింగ్లు కట్టుకోవడం అంటారు కదా, ఇప్పటి వరకు జరిగింది అదే. ఇప్పటి వరకు చూసిన జరిగిన అభివృద్ధి చూస్తే గిరిజన ప్రాంతాల్లో చాలా దగ్గర అభివృద్ధి కనబడుతుంది, కానీ ఆ అభివృద్ధిలో గిరిజనుల పాత్ర చాలా తక్కువ ఉంటుంది.
అవును.
అక్కడ అభివృద్ధి గిరిజన తప్ప గిరిజనేతరులు కాటేజీలు కట్టకూడదు, హోటల్స్ కట్టకూడదు, మైనింగ్ చేయకూడదు అంటారు. కానీ మైనింగ్స్ చేస్తున్నది గిరిజనులు కాదు, కాటేజ్ రన్ చేస్తున్నది గిరిజనులు కాదు, హోటల్స్ రన్ చేస్తున్నది గిరిజనులు కాదు, ట్యాక్సీలు అద్దెకి తిప్పుకున్నది గిరిజనులు కాదు. విశాఖపట్నంలో ఏపీ టూరిజంకి మొత్తం ఎంప్లాయీస్ అందరినీ గిరిజనులు పెట్టుకుంటే నేను అప్పుడు ఆశ్చర్యపోయాను ఒకసారి. అప్పుడు అంటే ఆంజనేయ రెడ్డి గారి టైంలో మొత్తం అందరినీ ట్రైబల్స్ని తీసుకున్నారు ఆయన. ఎందుకంటే ట్రైబల్స్కే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, మిగతా వాళ్ళకి ఇవ్వకూడదని. ఇక్కడ రిషికొండలో అప్పుడు అదేంటంటే బేసిక్గా ట్రైబల్స్కి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం మానేసి, ట్రైబల్స్ని ఎంటర్ప్రెన్యూర్గా మార్చడం మానేసి, ట్రైబల్ గురించి ఆలోచించడం మానేసి అసలు వాళ్ళ ప్రాంతాలను ఎలా దోచుకోవాలన్న పరిస్థితులు ఎన్నాళ్ళు ప్రభుత్వాలు నడిచినాయి. మొట్టమొదటిసారి ఒక ప్రభుత్వం వచ్చి, ఒక పెద్ద వచ్చి ఆలోచిస్తున్నారు, ఆదివాసీలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఏ నీళ్ళు తాగుతున్నారో ఆ నీళ్ళు తాగాడు, వాళ్ళు ఏ బాధలు పడుతున్నారో ఆ బాధ ఆయన అనుభవించాడు. అనుభవించిన తర్వాత వీళ్ళు ఈ బాధల నుంచి విముక్తి చెందాలి అంటే నేను పంచాయతీరాజ్ తీసుకోవాలి, నేను పర్యావరణం తీసుకోవాలి, నేను ఫారెస్ట్ తీసుకోవాలని చెప్పి మిగతా మంత్రులాగా రెవెన్యూ శాఖకో ఫైనాన్స్ శాఖకో రాత వెళ్లకుండా ఇక్కడికి వచ్చారు.
పట్టుబట్టి ఆ పోస్ట్ తీసుకున్నారు.
అది అంటే బేసిక్గా ఆయన చేస్తున్నది ఏంటంటే ఈ రోజు కాదమ్మా, ఈ ప్లానింగ్ చాలా క్రితం ఉంది. ఒక పాతిక సంవత్సరాలు వెనక్కి వెళ్తే కూడా పవన్ కళ్యాణ్ అదే పవన్ కళ్యాణ్ అడవుల గురించి మాట్లాడతారు, అడవుల్లో వాళ్ళ దోపు దోచుకున్న దోపిడీ గురించి మాట్లాడతారు, దోపిడీకి గురవుతున్న వాళ్ళ గురించి మాట్లాడతారు. ఇవాళ ఆయన చెప్పిన స్పీచ్ చూస్తే నాకు తెలిసి ఒక రిఫార్మర్, అక్కడ అడవులను ఉద్ధరించడానికి వచ్చిన ఒక రిఫార్మర్లా కనబడ్డాడు. నేను ఎంతోమంది ఆదివాసీలకి, నేను వారాహి యాత్రకు ముందు వెళ్తాను, వారాహి యాత్రలో జనాల్లో ఉంటాను, నేను ఎప్పుడు వెహికల్ మీద కనబడను.
అవును
ఈ రోజు కూడా డయాస్ మీద నేను ఉండను, నేను ఎందుకంటే జనాల్లో ఉన్నాను. ఈ రోజు కూడా అక్కడ ఆదివాసీ పిల్లలతో మాట్లాడాను, ఆదివాసీ గ్రామస్తులతో మాట్లాడాను. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళంతా ఒక దేవుళ్ళలా చూస్తున్నారు ఆయన.
అవును
ఆయన ఒక మనిషిలా చూడడం లేదు, మమ్మల్ని కాపాడడానికి వచ్చిన దేవుడు వాళ్ళు చెప్పిన మాట.
అవును చాలామంది గిరిజన పుత్రులు కూడా చాలామంది మాట్లాడారు.
నేను I'm telling you from the field. నేను నాకు విశాఖపట్నంలో కూర్చొని టీవీ ముందర ఎక్కడ ఏసీ
గిరిజన పుత్రులు కూడా ఏంటంటే అసలు ఇన్ని రోజుల నుంచి
అవునమ్మా, ఎవరిని అడిగినా చాలా మంది కాదు ఎలాగైపోయారంటే ఆఖరికి.
ఇన్ని రోజుల నుంచి కూడా ఏ ఒక్క ఎంపీ, ఎమ్మెల్యే, ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఇక్కడికి వచ్చి అసలు మా సమస్యలు ఇవి అని చెప్పి చెప్పుకునే అవకాశం కూడా లేదు. అంటే కేవలం ఓట్ల కోసం మాత్రమే వస్తారు కానీ మా సమస్యలు ఏంటి అని విన్నవించుకోవడానికి ఎవరు రారు. అలాంటి ఆయన ఈరోజు ఇక్కడికి వచ్చారు, మాకు ఒక దేవుళ్ళలా కనిపిస్తున్నాడు, ఒక గిరిపుత్రులాగా మాకు కనిపిస్తున్నారని చాలామంది గిరిపుత్రులు నిజంగా వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. అది కూడా మనం న్యూస్లో ప్లే చేసాం అంతకుముందు.
Thanks అమ్మా. రైట్.
రైట్, ఒకసారి వంగవీటి నరేంద్ర గారితో మనం మాట్లాడదాం, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి. నమస్తే అండి నరేంద్ర గారు.